A four C all for Christ. దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనీయకుము. వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసికొనుము. సామెతలు మూడు మూడు. ప్రార్థన. ప్రేమమయుడే, కృపామయుడే, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, సత్యముగా ప్రవర్తింపక, దీనుల పట్ల దయచూపక, ఇష్టానుసారంగా జీవించిన మా పాప క్రియలను బట్టి మమ్మల్ని క్షమించండి. ఇకపై మీ సత్యమును అనుసరించి నడుచుకుంటూ అందరి ఎడల దయను చూపే మంచి బుద్ధిని మాకు ఇవ్వండి తండ్రి. దయను విడిచిపెట్టక, కఠినమైన మనస్తత్వం విడిచిపెట్టి, సత్యమును విడిచిపెట్టక సత్క్రియలు చేపట్టే హృదయం మాలో పుట్టించమని వేడుకుంటూ, సత్యదేవుడును దయగల దేవుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమెన్.